జై మాదిగ!
వర్ధిల్లాలి సబ్బండ కులాల నాయకుడు మందకృష్ణ మాదిగ నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
జోహార్ మాదిగ అమర వీరులకు!
జోహార్, జోహార్!
జోహార్ మాదిగ అమర వీరులకు!
జోహార్, జోహార్! జై మాదిగ! జై మాదిగ! వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! సాధించాం, సాధించాం! జోహార్ మాదిగ అమర వీరులకు! జోహార్ మాదిగ అమర వీరులకు! జై మాదిగ! MRPS!
మోతే గ్రామంలో మాదిగ కుల సంఘ ఆధ్వర్యంలో వర్గీకరణ విజయసారథి మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. దీని సమయాన్ని ఇచ్చిన నా మాదిగ కుల సంఘాలకు, అలాగే మనం వర్గీకరణ సాధించుకున్నందుకు అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంతటి సమావేశాన్ని చెప్పగానే మన అంబేద్కర్ విగ్రహాన్ని, బాబు జగ్జీవనాన్ని నీటుగా కడిగి తర్వాత పాలాభిషేకాలు చేయడం అంటే మాదిగలలో వర్గీకరణ మీద 30 ఏళ్ల పోరాటం మీద సంపూర్ణ అవగాహన ఉన్నదని తెలియజేయడం జరుగుతున్నది. దయచేసి మనకు వర్గీకరణ అయిపోయింది. మందకృష్ణ మాదిగ గారు 30 ఏళ్లుగా వర్గీకరణ కోసం ఏ పార్టీలకు వెళ్లకుండా ఒక నల్ల కండువా ద్వారానే, మందకృష్ణ మాదిగ ఉద్యమాల ద్వారానే ఏ విజయమైనా సాధించవచ్చు అనే ఒక ఉదాహరణ నేర్పి మాదిగలకు మహాత్ముడై ఇప్పుడు మాదిగలకు ఏ అవకాశాలు వచ్చినా 9% ఉద్యోగాలు అంటే భవిష్యత్తులో, అంటే పాస్ట్లో 15% ఉన్నప్పుడు 1%, 2% రావడానికే ఇబ్బంది పడిన కులము ఇప్పుడు ఏకంగా 9% రాబోతున్నందుకు మనం అందరం మనం మందకృష్ణ మాదిగ గారికి రుణపడి ఉండాలి. అలాగే మనము ముఖ్యంగా తల్లిదండ్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మన పిల్లల్ని ఒకనాడు ఉద్యోగాలు లేవు, వర్గీకరణ లేదు, రిజర్వేషన్ లేదని ఎన్నో బాధలు పడి 30 ఏళ్ళుగా మన జీవితాలను త్యాగం చేసిన క్షణం ఉన్నప్పుడు, ఇప్పుడు అదే వర్గీకరణ సాధించి 9% వచ్చినప్పుడు మన పిల్లల్ని మనమే చెప్పుకోవాల్సిన బాధ్యత మనం ఉంటుంది. మిగతా ముంగట ఉద్యమాలు 30 ఏళ్ళు చేసేది కానీ మళ్ళీ అవకాశాలు వచ్చే దగ్గర మన వాళ్ళు ఎవరు కూడా అవకాశాలు అందుకోవడానికి ముందుగా లేకపోతే అందరి ముంగట నవ్వుల పాలవుతాం. కాబట్టి దయచేసి గమనించి అందరూ మన పిల్లల్ని ఇప్పటి నుంచి చదువుకోవాలని చెప్పేసి ఇది మందకృష్ణ మాదిగ గారి పిలుపు. మొన్నటి వరకు మనం ఉద్యమాలు చేసినాం, ఇప్పుడు ఉద్యమాల ద్వారా మనము ఫలితాన్ని సాధించినాం. ఆ ఫలితాన్ని ఉపయోగించుకోవాలంటే మన విద్యార్థులు, మన యువకులు నిత్యం చదువుతుంటూ మిగతా ప్రభుత్వ ఉద్యోగాలలో లేకపోతే డాక్టర్లు గాను, ఇంజనీర్లు గాను ఎదగడానికి అవకాశం ఉన్నది. కాబట్టి మన MRPS నాయకత్వం ఇప్పుడు గ్రామాలకు వెళ్ళి ఒకవైపు సంబరాలు చేసుకుంటూ ఇంకోవైపు మన విద్యార్థులను చైతన్యం చేయాల్సిన భాగస్వామ్యం మనకు ఉందని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు వీళ్ళు పిలవడం జరిగింది. అలాగే మీరు ఇంతటి అవకాశం ఇచ్చి మమ్మల్ని ఇక్కడికి పిలిచి ఇదే విగ్రహాలను మన మందకృష్ణ మాదిగ గారు ఆవిష్కరించిన రోజు అని చెప్పేసి మన వాళ్ళు చెప్పడం, అదే రోజు మన మందకృష్ణ మాదిగ గారు మనం పాలాభిషేకం చేయడం చాలా అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా మోతే కుల బంధువులందరికీ MRPS నిజామాబాద్ జిల్లా కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ తెలియజేస్తూ జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. అలీ మాజా నేత మందకృష్ణ మాదిగ నాయకత్వం, జోహార్ మాదిగ మన వీధులకు
జోహార్ జోహార్.